Nellore లో జరుగుతున్న పలు అభివృద్ధి పనులను పరిశీలించిన డాక్టర్ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు doctor Ponguru Narayana Mypadu gate centre smart Mypadu gate centre smart సిటీలో ఏర్పాటు చేసిన కంటైనర్లను పరిశీలించారు. తదనంతరం బోడిగాడి తోటలో నూతనంగా ఏర్పాటు చేస్తున్న పార్కు పనులు సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వ చెత్త పాలనపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. చెత్తపై కూడా పన్నులు వేసి వసూలు చేసి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలేసి వెళ్లారంటూ ఎద్దేవా కూటమి ప్రభుత్వం వచ్చాక ఇప్పటికే డెబ్బై ఎనిమిది లక్షల టన్నుల చెత్తను క్లియర్ చేశాం. అక్టోబర్ రెండవ తేదీకి చెత్తనంతా తొలగిస్తాం. Nellore సిటీ అభివృద్ధికి ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తా. మరో మూడు నెలల్లో సిటీలోని పార్కుల మరో మూడు నెలల్లో సిటీలోని పార్కు పనులన్నీ పూర్తి చేస్తామన్న మంత్రి నారాయణ. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ నందన్, ఇంజనీరింగ్ విభాగ అధికారులు, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, టీడీపీ నగర అధ్యక్షులు Mamidala Madhu, division president Gangadhar, T D P ముఖ్య నేతలు పాల్గొన్నారు. టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
చెప్పా. ఓకే డన్. పది నిమిషాలు ఉంటే నీకు ఫోన్ చేసి ఫ్రీగా మాట్లాడతా. పది.
అన్నా ఫోన్ వస్తుందా నరేష్ అన్న? కరీముల్లా బాయ్
ఎంత చిన్న బిట్ ఆగిపోయింది కదా.
సతీష్ అన్న
అన్న కొంచెం
మినిస్టర్ గారు మినిస్టర్ గారు
రేపు సాటర్డే అని చెప్పారు. రేపు సాటర్డే.
చేస్తున్నారు.
ఇదంతా ఏంది యాక్చువల్? ఇదంతా పెయింట్ వస్తుంది మళ్ళా ఇంతేనా?
పెయింట్ పెయింట్ జస్ట్ ఒక కోటింగ్.
ఇవి నీట్గా పెట్టండి, స్ట్రాంగ్గా పెట్టండి.
నువ్వేంది బూత్ కన్వీనర్ చేస్తావు?
వస్తామా?
ఈ పక్క కొద్దిగా ఎత్తు కట్టినట్టున్నారు.
అంటే రోడ్డు హైట్ తీసుకున్నాం సార్.
రోడ్డు హైట్ నుంచి ఎంత కట్టారు?
రోడ్డు వరకు ఫిల్లింగ్ వచ్చేస్తుంది సార్. రోడ్డు నుంచి త్రీ ఫీట్ ఉంది సార్. అక్కడి నుంచి పైన అయితే సార్ మెట్లు వస్తుంది సార్, గ్రిల్ వస్తుంది సార్.
సరే,
ఇది మనకి ఏపీఎఫ్ఎం వాళ్ళు ఇచ్చిన ప్లాన్ సార్.
కన్నా బ్రిడ్జిలో
ఉన్న బ్రిడ్జ్ దగ్గర వాల్ కడుతున్నారు కదా సార్.
నువ్వు వచ్చావా?
ఇరిగేషన్ ఇరిగేషన్
తీసేయండి. మీరు వాళ్ళు చెప్పేసేసి వాళ్ళ నలభై అడుగులు చేయగలిగా చిక్కగా ఇంకా అసలు వాయిస్ కానీ సౌండ్ కానీ ఏమి రాగల ఆ వాళ్ళు.
సరే సరే సార్, అలా కనపడకుండా అంటే మన చెట్టే ఒక గోడలాగా అది sir.
Sir ఇది పాయింట్ సిక్స్ డిస్టెన్స్ వస్తుంది సార్ మియావాకి క్లోజ్డ్ స్పేసింగ్ వస్తాయి ఏమన్నా కన్స్ట్రక్షన్
Okay okay
Fitness fitness gym sir. అన్ని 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 వెరైటీస్ ఉన్నాయి సార్.
సార్. ఇక్కడ మనకి ఆ, ఏదైనా థీమ్ సార్, అంటే వాల్ క్లాక్ కానీ బటర్ఫ్లై లాగా కానీ ఏదైనా గార్డెన్ స్పే మొక్కలతోటి ఇక్కడ మనం చేస్తాము.
పద్దెనిమిది వెరైటీస్ ఉన్నాయి. మియావాకి థీమ్
సెల్ఫీ పాయింట్ లాగా ఇక్కడ డెవలప్.
ఓకే
ఎంత మిగతా అంతా మియావాకి సార్.
ఓకే ఇంకా హైట్ పోయే చెట్లు వేయండి.
కొంచెం హైట్ పెట్టాను అంటే చెట్లు హైట్ పోయాయి సార్. ప్లస్ మనం ఇట్లా గ్రిల్ పెట్టకుండా ఆపేస్తాం సార్.
అది ఇప్పుడు ఎయిర్పోర్ట్
ఇక్కడ వచ్చేసి థీమ్ పార్క్
దీన్ని కట్టే వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? దీని సమస్య
బాలాజీ గారు రండి.
ఇది జిప్ లైనర్ సార్.
జిప్ లైన్ అది సార్ ఏడు దాకా సార్. టీచర్ రెండు హైట్
రూమ్ కట్టమన్నారు, అది కాదు
కమ్యూనిటీ హాల్ సార్. ఇది ఎంట్రన్స్, అది ఎంట్రన్స్ సార్.
కమ్యూనిటీ హాల్ మధ్యలో పెట్టారా? వెనకపోతే బాగా వస్తుంది.
పండి.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉంటాయి. గత ప్రభుత్వం చెత్త పన్నేసి చెత్త ప్రభుత్వం ప్రజలకి ప్రజా అవసరాలు గుర్తించలా, ఎంతసేపటికి అరాచక పరిపాలన చేశారు. అక్కడికి ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను వదిలేసిపోయారు. ఎనభై ఐదు లక్షల టన్నులు చెత్త పన్ను వేసి అదన క్లీన్ చేసి కదా. కానీ అదే మా ముఖ్యమంత్రి గారు లాస్ట్ అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో నాకు ఆర్డర్ వేశాడు, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ అక్టోబర్ ఇరవై ఐదు అక్టోబర్కి ఎనభై ఐదు లక్షలు పూర్తి చేయాలని. ఈ ఎనభై ఐదు లక్షల్లో దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల దాకా ఈరోజు పూర్తి చేశారు. ఆ బ్యాలెన్స్ కూడా రేపు అక్టోబర్ రెండవ తేదీ పూర్తి చేస్తున్నారు. ఈ విధంగా ఈ ప్రభుత్వం ప్రజలకు ఏదైతే మాట ఇచ్చిందో మాట తప్పకుండా ఈ నేపథ్యంలోనే ప్రజా అవసరాలైనటువంటి అనేక ఉన్నాయి. వాటిలో అతి ముఖ్యమైన పార్కులు.
ప్రతి డివిజన్లో కావచ్చు, ప్రతి కాలనీలో కావచ్చు, పెద్దలు పిల్లలు కోరుకునేది ఏంటంటే ఒక చక్కటి పార్కు కావాలని కోరుకుంటారు, ఉదయం కానీ సాయంకాలం కానీ. మా ముఖ్యమంత్రి గారు అయితే ప్రత్యేకంగా వారు దీని మీద ఒక శ్రద్ధ పెట్టి ఎవ్రీ మంత్ ఒకసారి దీని మీద డిస్కస్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో మొత్తంలో గ్రీన్ కార్పొరేషన్ ద్వారా అనేక పార్కులు డెవలప్ చేస్తున్నాం. River front, Amaravati capital city తీసుకుంటే thirty percent area green and park పెట్టారు. Thirty percent green and blue, green and బ్లూకి థర్టీ పర్సెంట్. ఈరోజు nellore సిటీ, nellore ఎమ్మెల్యేగా nellore లో నలభై ఏడు పార్కులు ఉన్నాయి. నలభై ఏడు పార్కులు టేకప్ చేసాం. వాటిలో ముప్పై ఐదు పార్కులు పూర్తయినాయి. అనేక మంది దాతల యొక్క సపోర్ట్ కూడా చేశారు. నిజంగా వాళ్ళందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఏ దాతలు అయితే దీనికి సపోర్ట్ చేశారో వాళ్ళందరినీ కూడా. అదేవిధంగా ఈ బోడిగోడ తోట తీసుకుంటే ఈ పక్కన యాక్చువల్గా పెన్నా రివర్ యొక్క కట్ట ఉంది. ఎంతో వేల మంది ప్రజలు యాక్చువల్గా ఉన్నారు, పేదలు, నిరుపేదలు. నేను ఎలక్షన్స్ ముందు తిరిగినప్పుడైతే ఆ ఇళ్ళన్నీ తిరిగాను, ప్రతి ఇంటికి ప్రతి గడప దొరికా. అక్కడ మెజారిటీ ఏరియాలో ఉన్నవాళ్ళు ఎవరంటే చుట్టలు చుట్టుకునే మహిళలు, బీడీలు చుట్టుకునే మహిళలు, లేదా ఇళ్లలో పాసి పని చేసుకునేవాళ్ళు, లేదా వా నెలలో పది రోజులు పెయింట్ వర్క్ పోయేవాళ్ళు, నెలలో పది పన్నెండు రోజులు ఎలక్ట్రికల్ వర్క్ పోయేవాళ్ళు, పది పదిహేను రోజులు ప్లంబర్. నెలంతా ఉండదు వాళ్ళకి. అదే చెప్తాను, నెలంతా వర్క్ ఉండదు సార్. పోయిన రోజు ఐదు వందల నుంచి ఎనిమిది వందలు వస్తుంది. మొత్తం మీద పది రోజులు పదిహేను రోజులు చేస్తాం, మాకు వచ్చేది పదివేల నుంచి పన్నెండు వేలు. అలాంటి నిరుపేదలు ఉండారు. అందుకనే అటువంటి నిరుపేదల యొక్క పిల్లలు చక్కగా ఆడుకోవటానికి ఒక మంచి పార్క్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ల్యాండ్ని పార్కుకి ఐడెంటిఫై చేసాం. దీన్ని కూడా యాక్చువల్గా దాతలు ముందుకొచ్చారు. అని పేరేంది కాంట్రాక్ట్ పేరు?
Balaji Singh. Balaji Singh.
Balaji Balaji Singh Balaji Singh గారు one point eight six acre దీన్ని యాక్చువల్గా మంచి పార్కు డెవలప్ చేసేట్టుగా ప్లాన్ ప్లాన్ చక్కటి ప్లాను గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చారు.
Balaji Singh.
ఆ ప్లాన్ ప్రకారం చేస్తారు. ఈ పార్కును కూడా డిసెంబర్ లోపల డిసెంబర్ లోపల చక్కగా చేసి ఈ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఏదైనా మాటలు చెప్పే ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం. ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ నుంచి చక్కగా ఒక మంచి పార్కు, సెంటర్లో ఒక చిన్న కమ్యూనిటీ హాల్ కడుతున్నారు. ఎవరైనా పిల్లలు ఒక యాభై మంది, ఇరవై మంది, ముప్పై మందితో బర్త్డే చేసుకోవాలన్నా వాళ్ళకి చుట్టూ గ్లాస్తో ఉండే ఒక రూమ్ కూడా కడుతున్నారు. ఎందుకంటే పేదలు, పేద పిల్లలు వాళ్ళ పిల్లలకు కూడా బర్త్డేలు చేసుకోవాలంటుంది. దానికి మళ్ళీ ఒక కమ్యూనిటీ హాల్ బుక్ చేసుకోవాలంటే ఖర్చు అవుతుంది, అంత భరించలేరు. అందుకనే కొన్ని పార్కుల్లో ఇలా చుట్టూ గ్లాస్ ఉంటూ పైన స్లాబ్ వేసి ఒక రూమ్ కట్టమన్నాను. ఒక యాభై మంది నుంచి ఒక అరవై డెబ్బై మంది పిల్లలు చేసుకుని అట్లాంటిది కడుతున్నారు. అదేవిధంగా ప్లే గ్రౌండ్స్, అదేవిధంగా పిల్లలకి అది కావాలి, అవన్నీ జిమ్ ఎక్విప్మెంట్ ఎవ్రీథింగ్ ప్రతిదీ పద్దెనిమిది ఐటమ్స్తో చక్కటి పార్క్ని డిజైన్ చేశారు గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళు.
పద్దెనిమిది ఐటమ్స్ సార్.
ఇది డిసెంబర్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేసి ఇక్కడ ప్రజలకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. nellore ప్రజలందరికీ నేను ఒకటే చెప్పేది, కొద్దిగా ఓపిక పట్టండి. ఏదైతే ఎలక్షన్ ముందు మాట ఇచ్చామో దానికంటే ఎక్కువ చేస్తాం, దానికంటే ఎక్కువ చేస్తామని తెలియజేస్తాం. Thank you.